కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం. సార్దిస్సులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయి: 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలును గలవాడు చెప్పే సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా జీవిస్తున్నావు అన్న పేరు మాత్రమున్నది గాని నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు. గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరుచుకో. నీవు ఏలాగు ఉపదేశం పొందావో, ఏలాగు విన్నావో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొంటూ మారు మనస్సు పొందు. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగలాగా వస్తాను. ఏ ఘడియలో నీ మీదికి వస్తానో నీకు తెలియనే తెలియదు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దిస్సులో నీ వద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములను ధరించుకొని నాతో కూడా సంచరిస్తారు. జయించేవాడు అలాగున తెల్లని వస్త్రాలు ధరించుకుంటాడు. జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంతమాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుంటాను. సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక. క్రీస్తు తరువాత 1517వ సంవత్సరము నుండి 1800 సంవత్సరం వరకు సంఘాలకు ప్రతినిధిగా సార్దిస్ సంఘము చరిత్రలో నిలిచి ఉంది. మార్టిన్ లూథర్ విటెన్బర్గులో 95 సూత్రాలను సంఘపు కట్టడానికి వ్రేలాడగట్టినప్పటి నుండి ఈ సంఘయుగం మొదలైంది. దిద్దుబాటుతో మొదలైన యుగమిది. సంఘ చరిత్రలో ప్రేషితోద్యమానికి ఇది అంకురార్పణ. హెర్మస్ లోయకు పైగా ఎత్తైన మైదానం మీద నిర్మించబడిన నగరం సార్దెస్. పడమటి దిశగా ఈ పట్టణం ఎంతో పెరిగింది. సార్దిస్ అంటే జంట నగరాలు అని అర్థం. పాక్టోలస్ నది నీరు సమృద్ధిగా ఈ నగరానికి లభిస్తుంది. ఈ పట్టణంలో తివాసీలు నేసి అమ్ముతారు. అదో పెద్ద వ్యాపార కేంద్రం. ఇక్కడ నాణేలు తయారు చేసే కర్మాగారముంది. క్రోసస్ అనే చిట్టచివరి అధిపతిని కోరెషు ఓడించి యుద్ధ ఖైదీగా పట్టుకుపోయాడు. అతడెంతో ఐశ్వర్యవంతుడు. సార్దిస్సును పరిపాలించిన వివిధ జాతులున్నాయి. పారసీక రాజులు, అలెగ్జాండరు, యాంటియోకస్ తరువాత చిట్ట చివరికి రోమనుల చేతికి వచ్చింది. తిబెరియ కాలంలో పెద్ద భూకంపం వచ్చింది. అప్పుడు ఈ పట్టణం పూర్తిగా నాశనం అయిపోయింది.
ఇప్పటికీ సార్దిస్ పట్టణ శిథిలాలు, అపోల్లో దేవాలయ శిథిలాలు త్రవ్వకాలలో బయటపడుతున్నాయి. సైబీలే అనే దేవత గుడి శిథిలాలు కూడా చూడవచ్చు. ఎఫెసులో డయానా అనే పేరుతో ఉన్న దేవతే సార్దిస్సులో సైబేలే అనే పేరుతో పిలువబడింది. సార్దిస్సులో ఈ దేవత చంద్రునికి పైగా ఉన్న దేవి. అపోల్లో సూర్యదేవుడు. సైబిలే దేవి, అపోల్లో ఇద్దరూ అన్నా చెల్లెలు. ఈ దేవతా పూజ ఎఫెసులోని డయానా పూజలాగే ఎంతో అసభ్యం, అశ్లీలం. సార్దిస్ రాజమార్గం మీద అపొస్తలుడైన పౌలు ఎన్నోసార్లు ప్రయాణం చేసి ఉంటాడు. 7 నక్షత్రాలు, దేవుని ఏడాత్మలు గలవాడు ఈ ఉత్తరం రాస్తున్నాడు. దేవుని ఏడాత్మలు గలవాడు అనగా ఆత్మ సంపూర్ణత. పరిశుద్ధాత్మను ఈ లోకానికి పంపినవాడు ఆయనే. ఈ సంఘం ఆత్మ నింపుదల చేతనే చరిత్రలో కొత్త ఆరంభం చేయగలిగింది. ఈ రోజున సంఘానికి కావలసింది ఆత్మశక్తి. యేసుక్రీస్తు వ్యక్తిత్వాన్ని మనకు వాస్తవికం చేసేవాడు పరిశుద్ధాత్మ. ఈ నూతన సంఘారంభం పరిశుద్ధాత్మ ఉద్యమం. అది సార్దిస్ సంఘం. ప్రభు అంటున్నాడు, నీ క్రియలను నేనెరుగుదును, నీతిమంతుడు విశ్వాసము వల్లనే జీవిస్తాడు అనే అనుభవానికి అదే మొదలు. వారి విశ్వాసం గొప్ప క్రియలు చేసింది. నీవు జీవిస్తున్నావు అనే పేరు మటుకు ఉందిగాని నీవు మృతుడవే. ఈ రోజు వరకు సార్దిస్ లక్షణాలు సంఘంలో కనిపిస్తూనే ఉన్నాయి. కట్టడాలైతే అదే పనిగా కడుతున్నారు. ఆదివారం ఉదయం జనం బాగా వచ్చినట్లే కనపడుతున్నారు. మళ్లీ వారం మధ్యలో ఒక్కరూ కనపడరు. సంఘాలకు ఈ రోజున బలమైన ఉజ్జీవం రావాలని నిరీక్షిస్తున్నాము. నేటి సంఘాలకు సార్దిస్ సంఘం అద్దం పడుతోంది. జీవిస్తున్నావన్న పేరు మాత్రముందిగాని నీవు మృతుడవే. ఇది చాలా కఠినమైన తీర్పు. దిద్దుబాటు ఉద్యమంలో సంపూర్ణ సత్యం వారికి వచ్చిందని చెప్పలేము. కడవరి దినాలకు సంబంధించిన ప్రవచనాలు ఈ రోజున ఎక్కువగా పరిశోధనలో అభివృద్ధి చెందుతున్నాయి. నిజమే. ప్రభు అంటున్నాడు, అప్రమత్తంగా ఉండు, ఉన్నవి కూడా పోకమునుపే వాటిని బలపరుచుకో. నా దేవుని ఎదుట నీ క్రియలు సంపూర్ణమైనవిగా కనపడలేదు. ఇది రెండో తీర్పు. సార్దిస్ సంఘానికి ఇది గొప్ప మందలింపు. సార్దిస్ గుట్టమీది పట్టణం, ప్రవేశద్వారం దక్షిణ దిశగా ఉంది. అక్కడే పట్టణాన్ని కాపాడడానికి మంచి బందోబస్తు చేశారు.
అయితే వీరు ఏమరుపాటున ఉన్నప్పుడు శత్రువులు సార్దీస్పై రెండుసార్లు దాడి చేశారు. శత్రువు వచ్చి పడినప్పుడు కావలివారు నిద్రపోతున్నారు. క్రీస్తుపూర్వం 549వ సంవత్సరంలో కోరేషు యొక్క సైనికులు అనగా మాదీయ సిపాయిలు బురుజులపైకి ఎగబాకారు. క్రీస్తుపూర్వం 218వ సంవత్సరంలో యాంటియోకస్ చక్రవర్తి సార్దీసును హస్తగతం చేసుకున్నాడు. క్రేతువాడైన సైనికుడొకడు కోట గోడ దూకి జొరబడ్డాడు. కావలివారు నిద్రకు పడ్డారు. ఈ సంఘానికి ప్రభు హెచ్చరిక: మేల్కొని ఉండు, జాగరూకుడవై ఉండు, అప్రమత్తంగా ఉండు. రెండుసార్లు తన అజాగ్రత్త చేత పరాజయం పొందింది. కావలివారు కునికిపాట్లు పడితే శత్రువు వచ్చి మీద పడతాడు. నిద్రపోవద్దు, శత్రువున్నాడు, జాగ్రత్త. దిద్దుబాటు కాలం మొదలుకొని మొత్తం మీద యేసుక్రీస్తు రాకడలోని ఆత్యయిక ప్రాముఖ్యాన్ని మరిచిపోయారు. ఆయన రాకముందు అవి చెయ్యాలి, ఇవి చెయ్యాలి అని కొన్ని కార్యక్రమాలు కల్పించుకున్నారు. ప్రియ విశ్వాసులు, యేసు రెండో రాకడ బహు సమీపమై ఉన్నది. ఈ క్షణమో మరుక్షణమో ఆయన రావచ్చు. ఆయన రేపో మాపో రావచ్చు. ఆయన ఏ ఘడియలో వచ్చేది ఎవరికీ తెలియదు. దశాబ్దమో శతాబ్దమో ఏమో ఎప్పుడో. కాని ఆయన అకస్మాత్తుగా అనుకొనని గడియలో వస్తాడు. వస్తానన్నవాడు రాక మానడు. త్వరలోనే వస్తాడని మనఃపూర్వకంగా నమ్మాలి. శత్రువు ఎప్పుడు వచ్చి పడేది సార్దీస్ ఎరుగదు గనుకే ఓడిపోయింది. అలాగే ప్రభు ఎప్పుడు వచ్చేది మనకెవరికీ తెలియదు. అది తెలుసుకోవాలనే ప్రయత్నం చేయకూడదు. ఆయన అకస్మాత్తుగా వచ్చేది ఖాయం. ఆయన వస్తాడు, సంఘం ఎత్తబడుతుంది. సంఘం అప్రమత్తంగా ఉండాలి. తేదీ తెలియదు. ఏ ఋతువులో ఏ కాలంలో వస్తాడో అది ఎవరూ చెప్పలేరు. సంఘమైతే మెళుకువగా ఉండి ఆ శుభఘడియ కోసం కనిపెట్టి చూడాలి. తీతుపత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, మహాదేవుడు మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు మనము ఎదురు చూడాలి. ఎప్పుడో తెలిస్తే ప్రతి ఒక్కడూ ఆ ఘడియకు సిద్ధపడొచ్చు. అనుకోని ఘడియలోనే వస్తాడంటే ఎడతెగకుండా కనిపెట్టుకుని ఉండాల్సిందే. సంఘములారా, కనిపెట్టి చూస్తున్నారా? ఆయన రెండో రాకడను మీరు తేలికగా చూస్తున్నారా? ప్రభు అంటున్నాడు, నీ క్రియలు నా తండ్రి ఎదుట సంపూర్ణమైనవి కావు. దిద్దుబాటు ఉద్యమానంతర సంఘాలు వాక్యాధికారం కలిగినవే. మానవుడు పాపి అని, నీతిమంతుడు విశ్వాసము వల్లనే జీవిస్తాడని ఎరుగుదురు. గాని తెలుసుకోవలసినవి ఇంకా ఎన్నో ఉన్నాయి. దిద్దుబాటు పూర్తిగా నూతన నిబంధన సంఘస్థాయికి వారిని తేలేదు.
నీవు ఏలాగు ఉపదేశము పొందావో, ఏలాగు విన్నావో జ్ఞాపకం చేసుకో. వాటిని గైకొని మారుమనస్సు పొందు. మిగిలిన వాటిని గట్టిగా పట్టుకో, లేకపోతే అవి కూడా పోతాయి. మారుమనస్సు పొందు. దిద్దుబాటు సంస్కరణలో పొందిన ఉపదేశాన్ని పోగొట్టుకోవద్దు. దేవుని వాక్యాధికారం పోగొట్టుకున్నావంటే నీదంతా పోయినట్లే. శరీరానుసారమైన తృప్తితో చతికిలబడేవు, జాగ్రత్త. సులభ పద్ధతులు రూపొందించుకున్నావా? ఆధ్యాత్మిక జీవితాన్ని అతుకుల బొంతగా చేసేవు, జాగ్రత్త అని ప్రభువు సార్దీస్ సంఘాన్ని గద్దిస్తున్నాడు. విశ్వాసము ద్వారా నీతిమంతులమవటమనే సత్యాన్ని మూలకు నెట్టివేశావా? మేలుకో. తిరిగి క్రియా సిద్ధాంతాన్ని తెచ్చి రక్షించబడడానికి క్రియలు అవసరమైనట్లు బోధించటం తిరోగమనమే. మొదటి ఉజ్జీవం లోపించి నిర్జీవ స్థితికి వచ్చింది. సార్దీస్, జాగ్రత్త, మేలుకో. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వస్తాను. ఏ ఘడియలో నీ మీదికి వస్తానో నీకు తెలియనే తెలియదు. సార్దీస్ కొండమీది పట్టణం. శత్రువు రావాలంటే దక్షిణ ద్వారం ఒక్కటే మార్గం, మరో తోవ లేదు. పౌలు యోహానుల కాలంలో కంటే ఆ తరువాత మైదానం చాలా వరకు కుంగింది. అప్పుడైతే ఎత్తు ఎక్కువ, శత్రువులకు దుర్భేద్యమై ఉండేది. గతంలో రెండుసార్లు తన అజాగ్రత్త వల్ల సార్దీస్ శత్రువుల చేతిలో చిక్కింది. అందుకే ప్రభు ఈ సంఘాన్ని మందలిస్తున్నాడు. మేలుకో, అప్రమత్తంగా ఉండు. ఆయన ఏ ఘడియలోనైనా వస్తాడు. శత్రువు ఎప్పుడు వచ్చేది తెలియక అంతకు ముందు పరాజయం పొందావు. అలాగే నేను దొంగలాగా ఏ నిమిషంలోనైనా నీ మీదికి వస్తాను, జాగ్రత్త. ప్రభువు రాకడ దినం దొంగ వచ్చినట్లే వస్తుంది. అప్రమత్తులమై ఉండాలి. ప్రభు అంటున్నాడు, సార్దీస్సులో కొందరు వ్యక్తులున్నారు. వారు తమ వస్త్రములను, తమ క్రైస్తవ జీవితాన్ని మైలపరచుకోరు. వారు నాతో తెల్లని దుస్తులు ధరించి నడవటానికి అర్హులు, తగినవారు. ఇశ్రాయేలు ఒక జాతిగా దేవునికి విశ్వసనీయులై ఉన్నవారు కారు. శేషిత ప్రజ మాత్రమే ప్రభువును నమ్మకంగా అంటిపెట్టుకుని ఉన్నారు. ఇక్కడ సార్దీస్ సంఘముతో ప్రభు అంటున్నాడు, మీలో కొందరు మాత్రమే ఉన్నారు. లూకాసువార్త 12వ అధ్యాయం 32వ వచనంలో ప్రభువు సంఘమును ఉద్దేశించి చిన్న మందా భయపడకు అంటూ అభయమిచ్చాడు.
దిద్దుబాటు పొందిన సంఘాలు వాక్యాన్ని ప్రేమిస్తాయి. ఈ రోజులలో కూడా దేవునికి విశ్వసనీయులైన వారున్నారు. వాక్య సత్యం కోసం నిలబడతారు. ఇహలోక మాలిన్యము తమను అంటకుండా జాగ్రత్త పడతారు. శరీర కార్యాలకు దూరంగా ఉంటారు. సంఘం కొందరు భక్తులను కన్నది. మార్టిన్ లూథర్, జాన్ కాల్విన్ మొదలైన వారు, జాన్ నాక్స్, జాన్ బన్యన్ అందరి పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి. వారు ఎందరెందరో ఉన్నారు. 5వ వచనం, జయించేవాడు తెల్లని వస్త్రములు ధరించుకుంటాడు. జీవగ్రంథములో నుండి అతని పేరు నేనెంతమాత్రమును తుడుపు పెట్టను. నా తండ్రి ఎదుట, ఆయన దూతల ఎదుట అతని పేరు ఒప్పుకుంటాను. జయించేవాడు అంటే యేసు రక్తం చేతనే జయిస్తాడు. అంతేగాని ఎవరూ స్వంత శక్తి సామర్థ్యములతో జయించలేరు. 2 గ్రంథాలున్నాయి. ఆదాము వంశావళి గ్రంథం, ఆదికాండం 5వ అధ్యాయం 1వ వచనం. మనమందరము ఆ గ్రంథములో ఉన్నాము. అయితే అది మరణ గ్రంథం, మృతుల గ్రంథం. యేసుక్రీస్తు వంశావళి గ్రంథం మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. ఆదాము గ్రంథం, క్రీస్తు గ్రంథం. ఈ 2 గ్రంథాలు పాత కొత్త నిబంధనలో ప్రారంభంలో పేర్కొనబడడం విశేషం. యేసుక్రీస్తు వంశావళి గ్రంథమే జీవగ్రంథం. క్రీస్తునందు విశ్వాసముంచిన వారి పేర్లు అందులోకి ఎక్కుతాయి. ఈ గ్రంథంలో నీ పేరు ఒకసారి రాయబడింది అంటే దాన్ని తుడిచివేయడం సాధ్యం కాదు. రక్షించబడిన తరువాత నీ రక్షణ పోతుందా? యోహాను శుభవార్త 10వ అధ్యాయం 28వ వచనంలో ప్రభు అన్న మాటేమిటి? నేను నా గొర్రెలకు నిత్యజీవమిస్తున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎవడూ వాటిని నా చేతిలో నుండి అపహరించడు. మన రక్షణ శాశ్వతమైనది. ఈ సత్యం దేవుని వాక్యమందు పలుచోట్ల పునరుద్ఘాటించబడింది. జీవగ్రంథమందు రక్షించబడిన వారందరి పేర్లున్నాయి. రక్షించబడని వారి పేర్లు అందులో ఉండవు. ప్రకటన గ్రంథంలోనే 6 చోట్ల ఈ జీవగ్రంథం పేర్కొనబడింది. సార్దిస్ సంఘంలో రక్షించబడిన వారు కొందరున్నారు. జీవగ్రంథంలో వారి పేర్లున్నాయి. నీ పేరు అందులో ఉన్నది అంటే అది ఎన్నటికీ తొలగించబడదు. అనగా రక్షణ శాశ్వతమైనది, అది పోయేది కాదు. ఆత్మ సంఘములతో చెప్పే మాటలు వినగల చెవులు యేసు రక్తప్రోక్షితములైనవి, వినే చెవులు ధన్యమైనవి. యేసు ప్రభువు తన సంఘపు దూతకు బోధిస్తున్న ఈ సందేశము మనందరికీ వర్తిస్తుంది. నీవు బతికి ఉన్నావన్న పేరు మాత్రమే ఉంటే ఆ పేరు జీవగ్రంథములో ఉండదు. ఎవరైనా దాన్ని అనధికారంగా రాసినా ప్రభువు దాన్ని తుడిపేస్తాడు. జాగ్రత్త.
నీ పేరు జీవగ్రంథంలో ఉంటే మరణగ్రంథంలో ఉండదు. జీవగ్రంథమందలి పేర్లు తుడిపే ప్రసక్తే లేదు. నామకార్థ క్రైస్తవులు జీవగ్రంథములో ఉండరు అని ఖండితంగా చెప్పబడింది. క్రీస్తు లేకుండా ఎవరు మరణిస్తారో వారి పేర్లు జీవగ్రంథములో నుంచి తొలగించబడతాయి అని గ్రహించాలి. 2 కొరింథీ 6వ అధ్యాయం 14 నుండి 18వ వచనం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండవద్దు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగుకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తుకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఈలాగు సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరిస్తాను, నేను వారి దేవుడనై ఉంటాను, వారు నా ప్రజలై ఉంటారు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండండి, అపవిత్రమైన దానిని ముట్టకండి అని ప్రభువు చెబుతున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుంటాను, మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు అని సర్వశక్తిగల ప్రభువు చెబుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.